క్రీస్తు పరిశుద్ధ నామమున మీకు మారనాథ. సిలువ ధ్యాన కాలమందు సిలువ బలిపీఠమును గూర్చి బోధించవలనని నేను ఆశించుచు ఉన్నాను. దేవునికి మహిమ కలుగును గాక. ఆమెన్. వచ్చిన మీ అందరికీ సిలువ శక్తి, సిలువ బలము, సిలువ మహిమ కలుగునుగాక. ఆమెన్. ఆది కాండము ఎనిమిది అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి వచనములు ఈ సమయమందు ధ్యానము నిమిత్తమై మనం చదువుకుందాం. అప్పుడు నోవహు యెహోవాకు బలిపీఠము కట్టి పవిత్ర పశువులన్నిటిలోనూ పవిత్ర పక్షులన్నిటిలోనూ కొన్ని తీసుకొని ఆ పీఠము మీద దహన బలి అర్పించెను. అప్పుడు యెహోవా ఇంపైన సువాసన ఆగ్రానించి ఇక మీదట నరులను బట్టి భూమిని మరలా శపించను. ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నోవహు అనేటటువంటి దైవజనుడు ఒక బలిపీఠమును కట్టి బలులను అర్పించుచు ఉన్నట్టుగా పవిత్ర పశువులలోను పవిత్ర పక్షులలోను ఆయన బలులను అర్పించుచు ఉన్నట్టుగా ఆ బలిపీఠం మీద అర్పింపబడినటువంటి ఆ యొక్క దహన బలిని మన ప్రియమైన ప్రభు ఆగ్రహించి ఇక మీదట నరులను నాశనము చేయననే తీర్మానము చేయుట, శపించను అనే తీర్మానము చేయుట మనము చూచుచూ ఉన్నాము. పాపము చాలా భయంకరమైనది. పాపం అనగా ఏమిటి అని మనం ఆలోచిస్తే, చేయరాని చెడుగు చేయుట పాపము, చేయవలసిన మంచి చేయకపోవట పాపం. చెడుగు చేసిన పాపమే, మంచి చేయకపోయినా పాపమే. ఈ పాపం మానవుణ్ణి నరకానికి నడిపిస్తుంది. ఈ పాపం దేవునికి మనుషులకు మధ్య అడ్డుగోడగా ఉంటూ ఉన్నది. ఈ పాపం మనిషికి అపరాధ భావాన్ని కలిగిస్తుంది. ఈ పాపం సాతాను మన మీద నేరములు మోపేటట్టుగా చేస్తూ ఉంది. కాబట్టి ఈ పాపాన్ని మనమందరము ఒప్పుకొని ఆ పాపము నుండి తప్పుకుంటే తప్ప నిత్యజీవమనబడు ఆ మోక్ష రాజ్యమునకు చేర్చబడలేము. ప్రియమైనటువంటి వాళ్ళరా, కాబట్టి పాపానికి ప్రతిఫలమైనటువంటి నరకాగ్నిగుండమును తప్పించి నిత్య జీవానికి నడిపింపబడ్డానికి ఇట్టి నరకము నుంచి తప్పించబడ్డానికి, అతడు శుద్ధి చేయబడ్డానికి, పరిశుద్ధుడిగా మార్చబడ్డానికి అతనికి బదులుగా ఒక నిర్దోషమైనటువంటి జంతువు యొక్క రక్తాన్ని చిందించే ఉపాయాన్ని దేవుడు మనిషికి అనుగ్రహించాడు. హెబ్రీయులకు రాసిన పత్రికలో తొమ్మిది అధ్యాయం ఇరవై రెండు వచన ప్రకారంగా, హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిది అధ్యాయము ఇరవై రెండవ వచన ప్రకారంగా మనం చూసినట్లయితే, ఏ వస్తువైనా ఏ వ్యక్తి అయినా శుద్ధి చేయబడాలి అంటే రక్తము చిందించబడాలి అని అక్కడ మనకు తొమ్మిది అధ్యాయము ఇరవై రెండు వచనంలో చూడండి. మరియు ధర్మశాస్త్ర ప్రకారము సమస్త వస్తువులను రక్తము చేత శుద్ధి చేయబడిననియు రక్తము చిందింపకుండా పాప క్షమాపణ కలగదనియు సామాన్యముగా చెప్పవచ్చును. రక్తము చిందించకుండా పాప క్షమాపణ కలగదనియు సామాన్యంగా చెప్పవచ్చును. కాబట్టి గమనించండి, రక్తము చిందించేటటువంటి ఆ కార్యమును మన మన ప్రియమైన ప్రభు ఆరంభించి ఉన్నారు. ఈ ఉపాయమును మానవునికి తెలియచేస్తున్నారు. ధర్మశాస్త్ర ప్రకారంగా ఇలాగు చేయవలనని ఆయన ఆజ్ఞాపించిన వారై ఉంటూ ఉన్నారు. కాబట్టి మానవుడు ఆది నుండి దేవుని పట్ల తనకున్న భక్తిని వెల్లడి చేయడానికి, అలాగే తన పాపము నుండి నివృత్తి చేసుకోవడానికి, సహవాసాన్ని పునరుద్ధరించుకోవడానికి ఈ బలులు అర్పిస్తూ వచ్చారు. అందుకే పాత నిబంధన కాలంలో అర్పించేటటువంటి ఆ బలుల్లో ఒకటి పాప పరిహారము నిమిత్తము అర్పించేటటువంటి బలులు ఉన్నవి. రెండు, కృతజ్ఞతతో ప్రభువు తమకు చేసినటువంటి మేలును బట్టి ఉపకారమును బట్టి అర్పించేటటువంటి బలులు ఉన్నవి. మూడు, సహవాసమును పునరుద్ధరించడానికి మానవులు మానవులు విందు చేసుకొని సహవాసాన్ని పునరుద్ధరించుకోవడానికి చేసుకునేటటువంటి బలులు మనకు పాత నిబంధన కాలంలో కనబడుచు ఉన్నట్టుగా మనం ఎరుగుతాం. మన ఆదిమ పితరులు, అలాగుననే న్యాయాధిపతులు, ప్రవక్తలు, రాజులు, యాజకులు బలులు అర్పిస్తూ వచ్చినట్టుగా మనము చూడగలుగుతూ ఉన్నాం. నోవహు కృతజ్ఞతా బలి అర్పించినట్లు ఇప్పుడు మనం చదువుకున్నాం. ఎనిమిది అధ్యాయ ఇరవయో వచనంలో మనం చూస్తే, అతడు ఆ యొక్క తుఫాను నుండి, జల ప్రళయము నుండి తప్పింపబడిన మీదట తప్పింపబడిన మీదట కృతజ్ఞతతో పవిత్ర పశువులలోను పవిత్ర పక్షులలోను ఆయన కొన్నింటిని తీసుకొని దేవునికి కృతజ్ఞత బలిని అర్పణ చేయుచు ఉన్నారు. అబ్రహాం గారు, ఇస్సాక్ గారు, యాకోబు గారు, మోషే గారు, బాలాకు గారు, యెహోషువ గారు, గిద్యోను గారు, మనోహ గారు, ఇశ్రాయేలీయులు, సమూయేలు, సౌలు, దావీదు, సొలొమోను, యెరోబాము, అలాగే అహాజు, ఆ కాలముందున అనేక మంది రాజులు, ఏలియా, అలాగే ఊరియా, మనష్షే, జెరుబ్బాబెలు, వీళ్ళందరూ పాత నిబంధన కాలంలో తమ అతిక్రమ పరిహారము నిమిత్తమును, అలాగే వారు మొక్కుకున్నటువంటి మొక్కుబడులు చెల్లించుటకు కృతజ్ఞతగాను, అలాగే అలాగే సహవాసమును పునరుద్ధరించుకోవడానికి సహవాస బలులుగాను వారు అనేకమైన బలులు అర్పిస్తూ వచ్చినట్టుగా లేఖనములలో మనము చూడగలుగుచూ ఉన్నాం. దేవునికి మహిమ కలుగును గాక. ఆమెన్. ఈ బలిపీఠమును వారు ఎలాగు కట్టిన వారై ఉన్నారు అంటే, నిర్గమకాండము ఇరవైవ అధ్యాయము ఇరవై నాలుగు వచనాన్ని మనం చూస్తే, నిర్గమకాండము ఇరవై అధ్యాయము ఇరవై నాలుగు వచనాన్ని మనం చూస్తే, మంటి బలిపీఠమును నా కొరకు చేసి దాని మీద నీ దహన బలులను, సమాధాన బలులను, నీ గొర్రెలను, నీ ఎద్దులను అర్పింపవలెను. నేను నా నామము జ్ఞాపకార్థముగా ఉంచు ప్రతి స్థలములోను నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదించెదను. దేవునికి స్తుతి కలుగునుగాక. మంటి బలిపీఠమును నీవు నా కొరకు నిర్మాణము చేయాలి. ఆ మంటి బలిపీఠం మీద నీవు బలులు అర్పణ చేయాలి. ప్రియమైన వారి, పాత నిబంధన కాలంలో కొన్ని బలులు అర్పణ చేయబడినట్టుగా మనం చూస్తాం. దహన బలి, నైవేద్య బలి, సమాధాన బలి, పాప పరిహారార్థ బలి, అపరాధ పరిహారార్థ బలి. కాబట్టి ఈ బలులన్నీ కూడా ఈ బలిపీఠము మీద, బలిపీఠమును కట్టి బలిపీఠం మీద అర్పణ చేయాలి. ఎక్కడ నా నామము జ్ఞాపకార్థకంగా ఉంటుందో ఆ ప్రతి స్థలములోనికి నేను వచ్చి మిమ్మును ఆశీర్వదిస్తానని ప్రభు వారికి తెలియచేయుచున్నాడు, వారికి వాగ్దానం ఇచ్చుచున్నాడు. ఎక్కడ బలిపీఠమును కట్టి ఎక్కడ బలులు అర్పిస్తారో, ఎక్కడ బలిపీఠమును కట్టి బలులు అర్పిస్తారో అక్కడకు నేను దిగువచ్చి మిమ్మును ఆశీర్వదిస్తానని ఆ ప్రియమైన ప్రభు తెలియచేయచ్చు ఉన్నాడు. ప్రియమైనటువంటి వాళ్ళరా గమనించాలి. మంటి బలిపీఠము. ఇక ఇరవై ఐదో వచనం మనం చూస్తే, నీవు నాకు రాళ్లతో బలిపీఠమును చేయునప్పుడు మలిచిన రాళ్లతో దానిని కట్టకూడదు, దానికి నీ పనిముట్టు తగలనిచ్చిన యెడల అది అపవిత్రమగును.
గమనించండి, రాళ్ల బలిపీఠము ఇరవైవ అధ్యాయం ఇరవై ఐదో వచనాన్ని మనం చూస్తే, రాళ్లతో నీవు బలిపీఠాన్ని కట్టాల్సి ఉంటుంది, అయితే మలిచిన రాళ్లతో నీవు దాన్ని కట్టకూడదు. ఆ రాయికి ఏ విధమైన పనిముట్టు తగలకూడదు. రాళ్ల బలిపీఠం ఒకటి, మంటి బలిపీఠము రెండు, రాళ్ల బలిపీఠం. ఇక నిర్గమకాండ ఇరవై ఐదో అధ్యాయానికి వచ్చేసరికి ప్రభువే తెలియచేయచ్చు ఉన్నాడు. ఆ యెహోవా దేవుడు మోషేతో మాట్లాడుచున్నాడు, నేను మీ మధ్య నివసించున్నట్లు మీరు నాకు ఒక పరిశుద్ధ స్థలమును నిర్మాణము చేయవలెను అని అన్నారు. కాబట్టి ఆ పరిశుద్ధ స్థల ఏర్పాట్లలో ప్రత్యక్ష గుడారము అనబడు ప్రత్యక్ష గుడారము అనబడు ఒక గుడారమును దేవుడు కోరుకున్నాడు. దానిని మోషే గారు ఏర్పాటు చేశారు. ఈ ప్రత్యక్ష గుడారములో మరలా మన మనకు కొన్ని ఉపకరణాలు కనబడతా ఉన్నాయి. ఒకటి బలిపీఠము, రెండు ఇత్తడి గంగాళము. ఆ తరువాత ఇది ఆవరణములో ఉంటే, పరిశుద్ధ స్థలములోని ఆవరణములో ఉంటే, ఆ యొక్క ప్రత్యక్ష గుడారములో ఆవరణలో ఉంటే, తర్వాత గుడారములో మనకు రెండు భాగాలు కనబడుతున్నాయి. ఒకటి పరిశుద్ధ స్థలము, రెండు అతి పరిశుద్ధ స్థలం. ప్రియమైన వాళ్ళ, ఈ పరిశుద్ధ స్థలములో కొన్ని ఉపకరణాలు ఉన్నాయి, అతి పరిశుద్ధ స్థలములో మరికొన్ని ఉపకరణాలు ఉన్నాయి. పరిశుద్ధ స్థలంలో ఉన్నటువంటి ఉపకరణాలు ఏమిటి అంటే, రొట్టెల బల్ల కనబడతా ఉంది, దీప వృక్షం కనబడతా ఉంది, ధూప వేదిక కనబడతా ఉంది. పరిశుద్ధ స్థలంలోనికి వెళ్ళేసరికి మందసము, కరుణాపీఠం. ప్రియమైన వాళ్ళ, ఆవరణంలో రెండు ఉపకరణాలు మనకు కనబడుచు ఉన్నవి. ఒకటి బలిపీఠము, రెండు ఇత్తడి గంగాళం. పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళేసరికి మూడు ఉపకరణాలు కనపడుతున్నాయి: ధూపవేదిక, దీపవృక్షము, రొట్టెల బల్ల. ఇక అతి పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళేసరికి మందసము, కరుణాపీఠము మనకు కనబడుచున్న ఏడు ఉపకరణాలు. ఈ ప్రత్యక్ష గుడారములో ఉన్న ఈ ఏడు ఉపకరణములు కూడా ఏడు ఉపకరణములు కూడా ప్రియమైన వాళ్ళరా మనకి ఎవరిని కనబరుస్తున్నాయి అంటే ఎవరిని కనబరుస్తున్నాయి అంటే యేసుక్రీస్తు ప్రభు వారినే మనకు వెల్లడి చేయొచ్చు ఉన్నవి. ప్రత్యక్ష గుడారము, అందులో ఉన్న ఉపకరణాలన్నీ కూడా యేసుక్రీస్తు ప్రభు వారినే మనకు లోకమునకు వెల్లడి చేయుచు ఉన్నవి.
ప్రియమైన వాళ్ళరా గమనించండి. మరి ఆ యొక్క బలిపీఠం దగ్గరకు వచ్చేసరికి సిలువలో బలి అయినటువంటి యేసుక్రీస్తు మనకు కనబడుచు ఉన్నారు. గంగాళం యొద్దకు వచ్చేసరికి మన పాపములను శుద్ధి చేయుచు ఉన్నటువంటి యేసుక్రీస్తు ప్రభువారు కనబడుతూ ఉన్నారు. పరిశుద్ధ స్థలంలోనికి ప్రవేశించేసరికి ధూపవేదిక ప్రార్థనాపరుడైనటువంటి ప్రధాన యాజకుడైనటువంటి యేసుక్రీస్తును సూచిస్తూ ఉంటే, దీపవృక్షము లోకమునకు వెలుగై ఉన్న యేసుక్రీస్తును చూపిస్తూ ఉంటే, రొట్టెల బల్ల జీవాహారము నేనే అని చెప్పిన యేసుక్రీస్తును మనకు సూచించుచున్నది. ఇక పరి అతి పరిశుద్ధ స్థలంలోనికి వెళ్ళినప్పుడు మందసము ఆ ప్ర ప్రియమైన ప్రభువును చూపిస్తూ ఉంటే, కరుణాపీఠము ప్రేమ కలిగిన దయగలిగిన ఆ ప్రభువును మనకు చూపించుచున్నది. ప్రియమైన వాళ్ళ, కాబట్టి ప్రత్యక్ష గుడారంలో మనకు ఒక బలిపీఠమును మోషే గారు ఏర్పాటు చేశారు. ఆ మోషే గారు ఏర్పాటు చేసినటువంటి ఆ ప్రత్యక్ష గుడారమే, ఆ ప్రత్యక్ష గుడారములో ఉన్న బలిపీఠము ఇత్తడి బలిపీఠము. తుమ్మకర్రతో చేసి దానికి ఇత్తడి రేకును పొదిగించారు. ఇక పరలోకంలో మనకు ఒక బలిపీఠం కనబడతా ఉంది. మనకు ప్రకటన గ్రంథం ఎనిమిది అధ్యాయం మూడో వచనాన్ని మనం చూస్తే, ప్రకటన గ్రంథము ఎనిమిది అధ్యాయము మూడవ వచనమును మనం చూసినట్లయితే అక్కడ చూడండి, మరియు సువర్ణ దీపార్తి చేత పట్టుకుని ఉన్న వేరొక దూత వచ్చి బలిపీఠం ఎదుట నిలువగా సింహాసనం ఎదుట ఉన్న సువర్ణ బలిపీఠము పైన సువర్ణ బలిపీఠము పైన పరిశుద్ధులందరి ప్రార్థనలతో కలుపుటకాయ్ అతనికి బహు ధూపద్రవ్యములు ఇయ్యబడిన. సువర్ణ బలిపీఠము ఒకటి మట్టి బలిపీఠము, రెండు రాళ్ల బలిపీఠము, మూడు ఆ మందిరములో అనగా ప్రత్యక్ష గుడారములో ఇత్తడి బలిపీఠము, ఆ పిదప పరలోకములో కనబడే సువర్ణ బలిపీఠము. ఇప్పుడు అసలు బలిపీఠము ఎందుకు, బలిపీఠము ఎందుకు కొద్ది మాటలను మనం ధ్యానం చేద్దాం. బలిపీఠము ఎందుకు అంటే ముందుగా మనం చెప్పుకున్నట్లుగా పాప పరిహారార్థము రక్తము చిందించుటకు ఆ బలిపీఠము మీద కార్యం చేసేవారు. అంటే రక్తము చిందించు స్థలము బలిపీఠము. ప్రియమైనటువంటి వాళ్ళరా గమనించండి, తాను మరణించవలసిన స్థానంలో ఒక పశువు తనకు బదులుగా మరణించుచున్నది. తానే మరణించవలసి ఉన్నది. కానీ తన్ను మరణం నుంచి రక్షింపబడ్డానికి, రక్తం ఒలికించడానికి వేరొక జీవి తనకు బదులుగా మరణించుచున్నది. మనం ఆది కాండం మూడవ అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో చూస్తే, ఆది మానవుడు పాపము చేసినప్పుడు ఈ ఆది మానవునికి ప్రతిగా ఆది మానవునికి ప్రతిగా రెండు గొర్రె పిల్లలు సంహరింపబడ్డాయి, రెండు జీవులు సంహరింపబడ్డాయి. సంహరింపబడి రక్తమును ఒలికించి ఆ చర్మపు ఆ చొక్కాయలను చేయించి ఆదాముకును అతని భార్యకును తొడిగించెను అనే మాట మనం చూస్తున్నాం. ఆది మానవుని పాపమునకు శిక్షగా మనము వేరొక జీవులు మరణించుట చూడగలుగుతున్నాం. నిర్గమకాండం వచ్చేసరికి పన్నెండు అధ్యాయం ఇరవై తొమ్మిది వచనంలో మనం చూస్తే, పన్నెండో అధ్యాయంలో మనం చూస్తే పస్కా గొర్రె పిల్ల మనకు కనబడుచు ఉన్నది. పస్కా గొర్రె పిల్ల, పస్కా గొర్రె పిల్ల. కుటుంబానికి ఒకటి చొప్పున ఆ కుటుంబాన్ని రక్షించడానికి ఒక గొర్రె పిల్ల వధించబడాలి. ఆ గొర్రె పిల్ల రక్తమును వారి యొక్క గుమ్మమునకు, నిలువ కమ్ములకు, అడ్డ కమ్ములకు పూయాలి. ఆ యొక్క గొర్రె పిల్ల శరీరమును, మాంసమును వారు తినాలి అని దేవుడు ఏర్పాటు చేసినటువంటి ఆ గొర్రె పిల్ల, పస్కా గొర్రె పిల్ల. ఆది మానవుని పాపానికి శిక్షగా రెండు గొర్రె పిల్లలు వధించబడితే ఐగుప్తులో ఉన్నటువంటి ఇశ్రాయేలీయుల మరి విడుదలకు, ఇశ్రాయేలీయుల పాప పవిత్రత కొరకు, లేక ఇశ్రాయేలు ఐగుప్తు బానిసత్వము నుండి విడుదల కొరకు ఇంటికి ఒక గొర్రె పిల్ల చొప్పున వధించబడగా, సర్వలోకములో ఉన్న మానవాళి పాప నివృత్తి కొరకు, సర్వలోకములో ఉన్న మానవాళి పాపము నుండి విడుదల చేయుట కొరకు లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్లగా యేసు క్రీస్తు మరణించినారు. యోహాను సువార్త మొదటి అధ్యాయం ఇరవై తొమ్మిది వచనాన్ని మనం చూచితే ఈ మాటలు మనకు కనబడుతూ ఉన్నాయి. ఏమిటా మాట అంటే, ఏమిటా మాట? ఇదిగో లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల. దేవునికి స్తుతి కలుగునుగాక, దేవునికి స్తోత్రం కలుగునుగాక. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రికలో ఐదు అధ్యాయము ఏడు వచనాన్ని మనం చూస్తే, కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక ఐదు అధ్యాయము ఐదు అధ్యాయము ఏడు వచనాన్ని మనం చూస్తే అక్కడ క్రీస్తు అను మన పస్కా పశువు వధింపబడెను. దేవునికి స్తుతి కలుగునుగాక. గొర్రె పిల్ల విలువైన రక్తములో కడుగాబడి నేను రక్షణ పొందితి, కడుగాబడి నేను రక్షణ పొందితి.
నా సంకటములన్నీయు తీరిపోయెను, సంహారదూత నన్ను దాటిపోయెను. దేవునికి స్తుతి కలుగునుగాక, దేవునికి స్తోత్రం కలుగునుగాక. బలిపీఠము ఎందుకు అంటే మన పాప పరిహారము నిమిత్తము రక్తము చిందించుటకు బలిపీఠము అవసరమై ఉన్నది అని మనము చూడగలుగుతున్నాం. ఇక రెండవది ఏమిటి అంటే బలిపీఠము ప్రార్థనను సూచించుచున్నది. బలిపీఠము అంటే ప్రార్థన. ఆది కాండం ఇరవై ఆరవ అధ్యాయం ఇరవై ఐదు వచనంలో మనం చూస్తే, ఆది కాండము ఇరవై ఆరవ అధ్యాయం ఇరవై ఐదు వచనంలో చూస్తే, అక్కడ అతడు ఒక బలిపీఠమును కట్టించి యెహోవా నామమున ప్రార్థన చేసి అక్కడ తన గుడారము వేసెను. అప్పుడు ఇస్సాకు దాసులు అక్కడ బావి త్రవ్విరి. ఇస్సాకు అనే ఓ గొప్ప ప్రార్థనాపరుడు బాల్యం నుండి తన తండ్రి గారి ప్రార్థనను అలవరుచుకొని బలముగా ప్రార్థన చేసినటువంటి ఓ ప్రార్థనాపరుడు. వివాహం కాకమునిపే పొలములో ప్రార్థించడానికి వెళ్ళినటువంటి ఓ ప్రార్థనాపరుడు. తన భార్య గొడ్రాలై ఉన్నప్పుడు గర్భమును తెరువమని ప్రార్థించినటువంటి ప్రార్థనాపరుడు ఒక బలిపీఠమును కట్టి ప్రార్థన చేయుచున్నాడు అని ఇరవై ఐదు వచనంలో అక్కడ అతడు ఒక బలిపీఠమును కట్టించి యెహోవా నామమున ప్రార్థన చేసి అక్కడ తన గుడారము వేసెను. బలిపీఠము ఒకటి రక్తమును మన పాపమును పరిహారము చేయడానికి సాధనమైతే, ఆ బలిపీఠము దేవునికి ప్రార్థన చేసి దేవుని నుండి అక్కరను తీర్చుకునేటటువంటి ఒక స్థలముగా, ఓ ప్రార్థనా స్థలముగా, ఓ ప్రార్థనా స్థలముగా ఈ బలిపీఠము కనబడుచు ఉన్నది. ప్రవక్త యోవేలు గారు ఈ సంగతిని తన గ్రంథములో ఈ మాటలు తెలియజేయచ్చు ఉన్నారు. యోవేలు గ్రంథంలో మొదటి అధ్యాయము పద్నాలుగు వచనాన్ని మనం చూస్తే, ఆ ఉపవాస దినము ప్రతిష్ఠించుడి, వ్రత దినము ఏర్పరచుడి, యెహోవాను బతిమలాడుకునుటకై పెద్దలను దేశములోని జనులందరినీ మీ దేవుని యెహోవా మందిరములో సమకూర్చుడి. ప్రియమైనటువంటి వాళ్ళ తర్వాత పదమూడవ వచనంలో, యాజకులారా గోనె పట్ట కట్టుకుని అంగలార్చుడి, బలిపీఠమునొద్ద పరిచర్య చేయు వార్లారా రోదనము చేయుడి, నా దేవుని పరిచారకులారా గోనె పట్ట వేసుకుని రాత్రి అంతా గడుపుడి.
దేవుని యాజకులందరూ బలిపీఠము దగ్గర పరిచర్య చేసే వాళ్ళందరూ కూడా గోనె బట్ట కట్టుకొని అంగలార్చాలి అని, ఈ యొక్క బలిపీఠము ప్రార్థనకు సూచనగా ఉన్నది అని యోవేలు గ్రంథంలో రెండవ అధ్యాయం పన్నెండు పదమూడు వచనాలను బట్టి మనం చూస్తే, ఇప్పుడైనా మీరు ఉపవాసం ఉండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనఃపూర్వకంగా తిరిగి నా యొద్దకు రండి, ఇది యెహోవా వాక్కు అనే మాటలు మనము చూడగలుగుచూ ఉన్నాం. కనుక ఈ బలిపీఠము దేన్ని సూచిస్తూ ఉంది అంటే ప్రార్థనను సూచించుచు ఉన్నది. దేవునికి స్తుతి కలుగునుగాక, దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియమైనటువంటి వాళ్ళరా, గమనించాలని మీకు మనవి చేస్తూ ఉన్నాను. ఒకటి, ఈ బలిపీఠము సిలువను సూచించవచ్చు ఉన్నది. ఎందుకనంటే రక్తము చిందించే స్థలము బలిపీఠమైతే, లోక పాపలను మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్లైనటువంటి ఈ యేసు క్రీస్తు, ఈ యేసు క్రీస్తు సిలువలో యజ్ఞమై యాగమై ఆ సిలువ బలిపీఠము మీద తన్ను తానే మన కొరకు అర్పణముగా బలిగా చేసుకున్నారు. గనుక సిలువ బలిపీఠము మనకు కనబడుతూ ఉంటే, రెండవదిగా ప్రార్థన బలిపీఠము, ప్రార్థనా బలిపీఠము, ప్రార్థనా బలిపీఠము మనకు కనబడుచు ఉన్నది. ప్రియమైన వాళ్ళరా, బలిపీఠము ప్రార్థనకు మనకు సూచనగా ఉన్నది. భక్తుడు ఏబి మాసిలా మనకి ఇలా పాడుతూ ఉన్నారు, ప్రార్థన కాలము బహుప్రియమాయెను, బహుప్రియమాయెను, సార్థకమాయెను దేవుని వాక్యము, దేవుని వాక్యము. ప్రార్థనలే బలిపీఠములాయెను, ప్రార్థనలే బలిపీఠములాయెను, జయమని పాడెదను, నా విజయమే పాడెదను. జయ హే జయ హే జయ హే. దేవునికి స్తుతి కలుగునుగాక. ప్రార్థన బలిపీఠములు, ప్రార్థనలే బలిపీఠములాయను. ఈ బలిపీఠము కట్టి ఇస్సాకు ప్రార్థన చేశారు. బలిపీఠమును కట్టి నోవహు రక్తాన్ని చిందించారు. కాబట్టి ప్రియులరా, సిలువ బలిపీఠము రక్తమును చిందించే స్థలమైతే, ప్రార్థనా బలిపీఠము, ప్రార్థనా బలిపీఠము మరి యొక్క మరి అర్థమై ఉంటూ ఉన్నది. గ్రహించవలసిందిగా నేను మీకు మనవి చేయుచు ఉన్నాను.
మనకి ఓ చక్కని కీర్తన, ఓ ప్రార్థన సుప్రార్థన నీ ప్రభావాన్ని నేను మరుతున్నా అని ఆంధ్ర క్రైస్తవ కీర్తన పుస్తకంలో ఓ చక్కని మాట ఉంటుంది. ఆ పాటలో నీ దివ్యమైన రెక్కలే నా దుఃఖ బాధలెల్లను, నా దేవుడేసు చెంతకు మోదంబు గొంచుపోవును, సదా శుభంబు లొందను, విధంబు జూప నీవేగా, నా ధైర్యమిచ్చు ప్రార్థన సుధా సుధార ప్రార్థన. నీ దివ్యమైన రేఖలే నా దుఃఖ భార మెల్లను, నా దేవుడేసు చెంతకు మోదంబుగొంచు పోవును, సదా శుభంబు లొందను, విదంబు జూప నీవేగా, నా ధైర్యమీచు ప్రార్థన సుధా సుధార ప్రార్థన, నా ధైర్యమీచు ప్రార్థన సుధా సుధార ప్రార్థన. ఓ ప్రార్థన సుప్రార్థన నీ ప్రాభవంబు మరతునా. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైన వాళ్ళరా, గమనించండి, ఈ బలిపీఠము ఒకటి సిలువను మనకు సూచిస్తూ ఉంది. సిలువ బలిపీఠము. ఈ సిలువ బలిపీఠం మీద మన ప్రభు అయిన యేసుక్రీస్తు లోక పాపములు మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్లగా బలి అయి ఈ బలి రక్తం ద్వారా మనందరికీ విడుదలను, విమోచనను, పాప పరిహారాన్ని, అపరాధ పరిహారార్థ పరిహారాన్ని కలిగింపచేసిన వారై ఉన్నారు. ఈ సిలువ యొద్దకు చేరి మనమందరము ప్రార్థన చేసి దీవెనలను అందుకొనవలసిన వారమై ఉన్నాం. ఈ బలిపీఠమును గురించిన అలంకారార్థాలు కూడా మనకు కనబడతా ఉంటాయి. బలిపీఠం కన్నులున్నాయి చూస్తుంది అని, బలిపీఠం వింటుంది అని చెవులున్నాయని, బలిపీఠం ఆగ్రహాన్నిస్తుంది దానికి ముక్కుందని, బలిపీఠం మాట్లాడుతుంది దానికి ఒక నోరు ఉందని మనం చూచినప్పుడు ఈ మాటలన్నీ మనకు కనబడుచు ఉన్నవి. కాబట్టి సమయాన్ని బట్టి నేను వాటిని వివరణ చేయలేకపోతూ ఉన్నాను. కానీ బలిపీఠమును మనం అన్వయించుకోవాలి. ఇప్పుడు ఏం చేయాలంటే, పాపులమని మనందరం కూడా ఈ బలిపీఠం యొద్దకు వచ్చి, దేవా అంటే సిలువ బలిపీఠం యొద్దకు వచ్చి, దేవా నేను పాపిని వేడుకొని మన పాపం నుంచి విడుదల పొందుట ఒకటి. రెండు, మన అవసరాల నిమిత్తం మన కష్టాల నిమిత్తం ప్రార్థన చేయటం ఇంకొకటి. మూడవది ఏమిటంటే సజీవ యాగంగా మళ్ళీ మనమే మళ్ళీ మనమే దేవునికి బలిగా అర్పణ చేసుకొని క్రీస్తు కొరకు జీవించడానికై మళ్ళీ మనం సిద్ధపరచుకొనుట మరి యొక్క బలిపీఠం అయితే, రెండవ రాకడ కొరకు సిద్ధపడడం మనం నేర్చుకోవలసినటువంటి ప్రధానమైనటువంటి విషయంగా మీకు తెలియచేస్తూ, వచ్చిన మీ అందరూ ఈ బలిపీఠం దగ్గరకు వచ్చి పాపలను ఒప్పుకోండి, అవసరాలను బట్టి దేవునికి ప్రార్థన చేయండి, సజీవయాగంగా మిమ్మల్ని మీరు దేవుని సమర్పణ చేసుకోండి. రెండవ రాకడ కొరకు సిద్ధపడి ఆయన వచ్చినప్పుడు ఆయనతో ఎగిరి మేఘమెక్కండి. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. తండ్రి వందనములు. ఈ మాటలు బిడ్డల అంతరంగములలో ఫలింపు చేసి నీ కృపలో వర్ధిల్లం చేయము. యేసు నామంలో వేడుకొనుచున్నాం తండ్రి. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి మీద నెరవేరును గాక. మానదినారిని మాకు దయచేయము. వాళ్ళ అపరాధములు చేసిన వారిని మేము క్షమించున్న ప్రకారం అపరాధాలను క్షమించుము. మమ్మను శోధనను తేకుము, కీడును తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమెన్. ప్రభుయేసు రక్తమునకు జయం, అపవాది క్రియలకు లయం. ప్రభుయేసు రక్తమునకు జయం, అపవాది క్రియలకు లయం. ప్రభుయేసు రక్తమునకు సంపూర్ణ విజయం, అపవాది క్రియలకు అనంతకాల నాశనం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. Amen, amen, amen. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృప, సహాయకుడుగా ఆత్మ తండ్రి అన్యోన్య సహవాసము కూడి వచ్చిన మన నెలలకు ఆయన వెంబడించు వారందరికీ తోడై ఉండునుగాక. ఆమెన్. మరణాత.